అప్పుడు అయిపోయారు వచ్చిన అన్న నన్ను అయిపోయారు అయిపోయారు మా అయిపోయారు మా తాతయ్య, నేను అయిపోయారు మనమ, నేను అయిపోయారు మా తాతయ్య, అయిపోయారు మనవ నేను. తాత అయిపోయా తాత, అయిపోయా తాత నన్ను ఎత్తుకో, ఎత్తుకోరా చూడు అయిపోరాదు. మీ ఇద్దరు అయిపోరాదు, నేను పాలు తాగుతున్నావు. ఇగో చూడు వచ్చి నాన్న, వచ్చి నాన్న
ఆ పాల సీసా ఎవరి దగ్గర దొబ్బేశారంట కదా మీరు, ఇక్కడ మాట్లాడుకుంటున్నారు అందరూ.
మన అయిపోరాదు కొనుక్కున్నాను. లేదు కొనుక్కుని నేను ఎవరిని చండుకోరు,
కొనుక్కోండి అంటే చిన్నపిల్లడు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి అది కొనుక్కోవడానికి?
కానీ ఒకరు ఇచ్చారు బా అందరినీ చాలా చాలా చంటి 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 చండుకోరండి. అందరూ ఒరే ఎర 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 చంటుకోరోడు అని పిలవాలి. ఒక వచ్చిందమ్మ అయిపోరాదు మాదా వచ్చేది నాకు కొనిచ్చాడు అయిపోరాదు. నాకు లేదు నీకు చాలా చాలా చంటికోరండి, చంటి చంటి చంటుకోరండి. ఇంకో ఆయన ఆయన అంటే అభిమానం అబ్బా, ఆయన చాలా మంచివాడు. ఇండియా మొత్తం కోట్ల మంది నన్ను ఒరే యారా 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 చంటుకోరోడా అనాలి, ఎవరు అంటలేదు. పాలు కాదు బీ నేను ఎవరిని చంటుకోరండి, చంటి చంటి చంటుకోరండి. హోటల్లో కొనుక్కున్నాను. అయిపోరాదు అయిపోరాదు గారు నాకు డబ్బులు ఇచ్చారు. అయిపోరాదు నా పాలు ఇప్పించాడు ఆయన. ఇగో ఆయన కూడా డబ్బులు ఇచ్చాడు, కొను కొనుక్కున్నాను.
మరి అవన్నీ ఇప్పించినప్పుడు జబర్దస్త్ లో అవకాశం కూడా ఇప్పించమనొచ్చు కదా బ్రో.
అడుగుతా అయ్యా అయిపోరాదు గారండి మీరంటే నాకు చాలా ఇష్టం అయ్యా, నన్ను మాత్రం జబర్దస్త్లో తీసుకెళ్ళండి అయ్యా అయిపోరాదు గారండి, అయిపోరాదు గారండి మీరంటే నాకు చాలా ఇష్టం అయ్యా, మీరంటే ఎంతో అభిమానం. ఒక్కళ్ళు కూడా పడుచుకోండి, మీరు నా దేవుళ్ళు అయ్యా, మీరు ఎప్పుడు నా ప్రాణం, మీరు నా గుండెలు మీరు నా గుండెలు ఉన్నారయ్యా మీరు. జై అయిపోరాదు గారికి జై, అయిపోరాదు గారికి జై, అయిపోరాదు గారికి జై.
మీ మామ పేరు?
మా మామ పేరా? మా మామ పేరు అయిపోరాదు. ఆ మా మామ పేరు రోజా, మా అమ్మమ్మ పేరు రో రోజా రో రో రోజా రోజా గారికి, రోజా గారికి జై.
రోజా గారికి ఈ విషయం తెలుసా?
తెలీదు నేను నేను రోజా మనవని నేను. అనుష్క మా మా నానమ్మ, అనుష్క మా నానమ్మ. నేను ఎవరిని చండుకోరండి, చంటి చండుకోరండి డాడీ.
కొడతారు వాళ్ళ ఫ్యాన్స్.
నేను నిజంగా చంటి చంటి చండుకోరండి. అందులో నన్ను ఒరే యారా యారా చండుకోరోడా అని పిలవాల.
అంటే ఏరా అనిపించుకోవడం కోసం ఇండస్ట్రీలోకి వెళ్ళాలనుకుంటున్నారా?
ఆ యారా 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 చంటుకోరోడా అని పిలవాల.
పేరే యారా అని
అన్నిసార్లు ఒరే యారా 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 చంటుకోరోడా అని పిలవాల. వంద సార్లు పర్లేదు, కోట్ల మంది నన్ను ఓరి ఇండియా మొత్తం ఎక్కడికి వెళ్ళిన రాష్ట్రం మొత్తం ప్రపంచం నమ్మాల, ప్రపంచం మొత్తం నమ్మాల. నేను ఎవరిని అలాగే నేను జబర్దస్త్కి వెళ్ళాల
ఇప్పుడు జబర్దస్త్కి వెళ్తే మరి నవరసాలు రావాలి, వచ్చా మీకు?
చేస్తాను.
ఏ ఒక
కానీ ఇదే ఇదే కామెడీ
ఏ రసం ఇది?
ఎలా ఉంది?
మళ్ళీ వస్తున్నా కదా.
అలా. కానీ ఈ కామెడీ మాత్రం హైలైట్ కదా. ఇగో ఇప్పుడు ఇది ఉందా, ఈ కామెడీ ఎలా ఉంది? కరమా, ఈ కామెడీ బాగుందా లేదా? అంటే
అంటే రోడ్ల మీద బుడగలు అమ్ముకున్న వాళ్ళు కూడా మీకన్నా బాగానే ఊతారు కదా, అది ఇది కామెడీ అయిపోద్దా?
అది కాదు, నాది వేరు.
ఆ, మీ అదే ఏంటి మీలో ఏంటి స్పెషల్ టాలెంట్?
నాదేమో నా పాపం ఏంటంటే నా
ఇప్పుడు మీరు హైపర్ ఆది ఫోటో వేసుకున్నారు, తిరుగుతున్నారు, మీరు బిగ్ ఎలా జబర్దస్త్ లోకి వెళ్ళాలనుకుంటున్నారు, ఓకే. వాళ్ళకంటూ ఒక స్పెషల్ టాలెంట్ ఉన్నట్టు మీకు కూడా ఉండాలి కదా, ఏది మీ స్పెషల్ టాలెంట్?
ఇగో
ఇది అదా పిచ్చి వచ్చింది అనుకుంటారన్న లేవండి.
మా నాన్న అనాలి కదా, అమ్మ కాదు తాత అను.
అలా.